ఫ్రెండ్స్, కర్రీ చాలా బాగా వచ్చిందండి. మీరు కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి. మీకు చూపిస్తున్నాను చూసారా ఎంత బాగా వచ్చిందో. నేను ఎలా చేశానో ఆ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంది కర్రీ. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ చేసి మీకు చూపిస్తాను. నా పాత వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నేను ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను నా ఛానల్లో. అందులో నేను ఏ ఏ వంటలు చేసానో అన్నీ ఉంటాయి. ట్రావెల్ బ్లాగ్స్ కూడా చేశాను, సిరీస్ చేస్తున్నానండి. ఫస్ట్ విజయనగరం నుంచి Tatipudi, Kasipatnam, Borra caves, Katika water falls, Araku local, Araku నుంచి ఇంకా నెక్స్ట్ చేస్తానండి. ఇవన్నీ వీక్లో పెడతాను. నెక్స్ట్ చాపరాయి కవర్ చేస్తాను. చాపరాయి నుంచి పాడేరు, పాడేరు నుంచి లంబసింగు, చింతపల్లి, సీలేరు ఇవి కవర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో సిరీస్ స్టార్ట్ చేస్తాను. విజయనగరం లోకల్లో రామతీర్థాల టెంపుల్, విజయనగరం లోకల్ కూడా ఏమున్నాయి అవి కూడా కవర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.